ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని శ్రమల యందు గర్వించాలని చెప్తుంది బైబుల్. శ్రమల యందు ఆనందించాలా, చిన్నపిల్లలాగా కేరింతలు ఎలా, ఇంకా అప్పుడే ఇంకెక్కువ ఆనందాన్ని క్రియల ద్వారా, ప్రార్థన ద్వారా, ప్రవర్తన ద్వారా మొత్తం మొత్తం. అరే ఏమైంది మనిషికి, ఏమైంది? తిట్టినా ఇట్లా ఆనందిస్తున్నాడు, కొట్టినా ఆనందిస్తున్నాడు. అవును, పౌలు సీలలకు అనుభవం ఉంది. వస్త్రాలు లాగేశారు, కడ్రాయర్ల మీద ఉంచి బెత్తాలతో కొట్టారు, రక్తాలు గారేటట్టు. గ్రామం సావిడి దగ్గర నుంచి సెంటర్ జైలు దాకా తీసుకెళ్లారు, సెంటర్ జైల్లో వేశారు, కాళ్ళకు చేతులకు బోండాలు వేశారు. మధ్యరాత్రి పూట వాళ్ళు చేస్తున్న పని ఏంటి చెప్పండి? పాటలు పాడుతూ ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వినడానికి ఈ మాటలు అనుసరించాలి, ఆచరించాలి, ఆనందించాలి, స్తుతించాలి. ఎప్పుడు నీ కష్టం కలిగినప్పుడు, ఎప్పుడు నీకు శ్రమ కలిగినప్పుడు, నీకు అవమానం కలిగి, నీకు బాధ కలిగినప్పుడు దేవుని తెలకుంటే జరగదు. రిసీవ్ చేసుకో, అవమానాన్ని రిసీవ్ చేసుకో, నిరాశను రిసీవ్ చేసుకో. ఆ టైంలో ఆనందంగా ఉండు. నీ బ్రెయిన్ అసలే పట్టే నీకు. గుండె లోతులో ఉన్న పరిశుద్ధాత్ముడే పనిచేయాలా, వాక్య పనిచేయాలా, లేఖనాలే పనిచేయాలి. అలాగూ పౌలు సీలలు స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఖైదీలు వింటున్నారు. భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది. ఆ భూకంపం ప్రాణ నష్టం తీసుకురాలే, ఆ భూకంపం ఆస్తి నష్టం తీసుకురాలే, ఆ భూకంపం బంధకాలను తెంపేసింది. నీ మనసులో ఎన్ని ఆలోచనలు నిన్ను బంధించే ఆరాధించకుండా, ఎన్ని ఆలోచనలు నిన్ను అడ్డుకున్నాయి, ఎన్ని ఆలోచనలు నీ ఆత్మీయ జీవితాన్ని ఆధింపడుతున్నాయి, ఎన్ని ఆలోచనలు వాక్కు ఆలోచన నీ గుండె లోతుల్లో పనిచేయకుండా, పరిశుద్ధాత్ముడు పనిచేయకుండా ఎంత బిగపడుతున్నాయి. ఆ బంధకాలే తెగిపోవాలి. హల్లెలూయా. ఆ బంధకాలు తెగిపోవాలి. బంధకాలు తెగిపోయాయి. ఖైదీలు వింటున్నారు, పారిపోలేదు. జైలరుకు తలనొప్పి ఉంది, అయ్యో వీళ్ళు పారిపోయారేమో, చీకటి కమ్మింది, కత్తి తీసుకున్నాడు, పొడుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఏమంటావు అప్పుడు కూడా, అయ్యా నువ్వు చచ్చిపోవద్దయ్యా, నువ్వు బ్రతకాలయ్యా, మేమెవరం పారిపోలేదు, ఖైదీలు కూడా పారిపోలేదు, నీ ప్రాణానికి హాని తలపెట్టుకోవద్దు, నీకు భార్య పిల్లలు ఉన్నారు, నీకు కుటుంబం ఉంది. ఎవరయ్యా అట్లా మాట్లాడేది? ఆత్మీయులైతేనే కదా అలా మాట్లాడేది. కచ్చి ఉందా, పగ ఉందా, రివెంజ్ ఉందా, ప్రతీకారం ఉందా, చర్యకు ప్రతిచర్య ఉందా, కీడుకు ప్రతి కీడు ఉందా? ప్రవర్తన ద్వారా చూపిస్తున్నాడా, గుణం ద్వారా చూపిస్తున్నాడా, లక్షణాల ద్వారా చూపిస్తున్నాడా, పనుల ద్వారా చూపిస్తున్నాడా, నిర్లక్ష్యం ద్వారా చూపిస్తున్నాడా? ప్రేమనే చూపిస్తున్నాడు.
సరెండర్ అయిపోయాడు, మోకాళ్ళ మీద పడిపోయాడు, పాదాలు పట్టుకున్నాడు. మీలాంటి వాళ్ళని నేను కొట్టింది అయ్యా, నువ్వు నమ్మిన యేసయ్య నాకు కావాలయ్యా, నా కుటుంబానికి కావాలి, నన్ను ఏం చేయమంటావు? నువ్వు చేయాల్సిందేం లేదురా బాబు, యేసయ్య నామందు విశ్వాసముంచు, నీవు నీ కుటుంబం రక్షించబడతారు. ఇంటికి తీసుకెళ్ళాడు, గాయాలు కడిగాడు, బాప్తిస్మ కార్యక్రమం అయింది, భోజనం పెట్టాడు. ఇది కదా ఆత్మకార్యము, ఇది కదా దైవ కార్యము, ఇది కదా ఆత్మీయుల లక్షణము, ఇది కదా దేవుని ఆత్మచేత నడిపించబడే వారి కుటుంబాలలో, గృహాల్లో, సంఘాలలో, సహవాసంలో జరగాల్సిన, అంత్యదినంలో జరగాల్సిన ఆత్మకార్యాలు ఇవి కదా జరగాల్సినవి. ఏం జరుగుతుంది సంఘాలలో?